సో ఇప్పుడే మనం చూసుకుంటే ప్రజా దర్బార్ ప్రారంభించకుండానే బెంగళూరుకు వెళ్ళిపోతున్న jagan 2 వారాల వ్యవధిలో రెండోసారి పయనం. ప్రారంభం కాకుండానే ప్రజా దర్బార్ వాయిదా. వైకాపా అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి ys jagan బెంగళూరుకు అయితే వెళ్తున్నారు. ఈ వారం రోజులు ఆయన అక్కడే ఉంటారు. గత నెల 24న బెంగళూరు వెళ్ళిన jagan ఈ నెల 1న అక్కడే ఉండి వచ్చారన్నమాట. మళ్ళీ ఇప్పుడు 2 వారాల వ్యవధిలోనే మరోసారి అక్కడికి వెళ్ళిపోతున్నారు. ఎన్నికల్లో ఘోరంగా పరాజయం తర్వాత పులివెందుల, బెంగళూరులోనే jagan ఎక్కువగా ఉంటున్నారు. ఈ నెల 22 నుంచి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఈ నేపథ్యంలో సమావేశాల నాటికి ఆయన తిరిగి వస్తారా లేదా అనే విషయం కూడా చర్చనీయాంశంగా మారింది. jagan హాజరుపై వైకాపా నుంచి కానీ ఆ పార్టీ సభాపక్షం నుంచి కానీ ఇప్పటికీ కూడా స్పష్టత అయితే లేదు. సోమవారం నుంచి తాడేపల్లిలోని తన క్యాంపు కార్యాలయంలో ప్రజా దర్బార్ నిర్వహించాలని jagan నిర్ణయించారు. దీనిపై ఇప్పటికే పార్టీ శ్రేణులు కూడా సమాచారం పంపించారు. ఇందులో పార్టీ ద్వితీయ శ్రేణి నేతలు, కార్యకర్తలు, సామాన్య ప్రజలు jagan కలిసేలా కార్యక్రమాన్ని రూపొందించారు. ప్రారంభానికి ముందే ఇది వాయిదా పడింది. jagan ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇలాగే ప్రజల్ని కలిసేందుకని రూపొందించిన స్పందన కార్యక్రమం కూడా వాయిదాలతోనే 5 ఏళ్ళు గడిచిపోయాయి. ఇప్పుడు అధికారం పోయిన తర్వాత కూడా ప్రజల్ని కలిసే కార్యక్రమాలు వాయిదా వేస్తూ ఉన్నారన్నమాట. అయితే ఈయన ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత స్టార్ట్ చేసిన మొట్టమొదటి కార్యక్రమం అనమాట ప్రజా దర్బార్ని. దాన్నే మళ్ళీ చేయకుండా మళ్ళీ ఈయన బెంగళూరు అయితే వెళ్ళిపోతున్నారు. సో ఇదనమాట ప్రజలందరూ కూడా విస్మయానికి గురయ్యే పరిస్థితి అయితే ఉందన్నమాట, అభిమానులు, పార్టీ కార్యకర్తలు కూడా. సో మనకి ఇదే అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.